పార్టీకి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ కష్టం వచ్చిందని కాకితో కబురు పంపితే కళ్ల ముందు వాలిపోయే ప్రజానాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ జన్మదిన.
చిట్టమూరు తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ మండల అధ్యక్షులు కాపులూరి చెంచురామయ్య ఆచారి కొండేపాటిపై కొండంత అభిమానం చూపించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జన్మదినాన్ని పేదలకు పండగ దినంగా మార్చారు. కొండేపాటి గంగాప్రసాద్ అప్పుడే పుట్టాడా అన్నట్లుగా జన్మదిన వేడుకలు నిర్వహించి అందరిలోనూ ఆనందాన్ని కలిగించారు. కొండేపాటి గంగాప్రసాద్ కోమలి దంపతుల పేరిట ఎల్లసిరి షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎల్లసిరి కూడలి వద్ద కొండేపాటి గంగాప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని కార్యక్రమాన్ని నిర్వహించి ఎల్లసిరి పంచాయతీలోని ప్రజలతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ ఆహ్వానించి అంగన్వాడీ చిన్నపిల్లల చేత కేక్ కట్ చేయించి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కిషోర్ నాయుడు, చిట్టమూరు మండల మాజీ జడ్పీటీసీ సభ్యులు చిన్నారావు, దువ్వూరు భారతమ్మ నాయకులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy
ప్రియతమ నాయకులు, మన నియోజకవర్గానికి ముఖ్య నాయకులు గంగా ప్రసాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎలసిరి గ్రామంలో బీసీసీఎల్ అధ్యక్షులు చెంచురామాచారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మండల కన్వీనర్ కిషోర్ నాయుడు గారికి, నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు, జిల్లా నాయకులకు, ఈ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అంగన్వాడీ పిల్లలకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం.
పారిశ్రామికవేత్త, మన నాలుగు నియోజకవర్గాలకు టైగర్ గంగాప్రసాద్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ చాలా వేడుకగా జరుగుతున్నాయి. ఇక్కడికి విచ్చేసినటువంటి మండల నాయకులకి, కిషోర్ అన్నకి, కస్తూర్ అన్నకి, రాజేష్కి, చిన్నారావుకి, రషీద్కి, వెంకటరావుకి, ఇంకా ఇక్కడ ఎల్లసిరి పంచాయతీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ అంగన్వాడీ పిల్లలు అందరూ చిన్నపిల్లలు, వీళ్ళ మధ్యన ఈ వేడుకను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎంత ఏర్పాటు చేసినందుకు చెంచన్నకు చాలా.